హలో, హాయ్, నమస్తే. Welcome to Yadadri Study Circle. నేను మీ జానీ సార్ని మాట్లాడుతూ ఉన్నాను. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అట్లాగే రక్షాబంధన్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సో ఈ ఫెస్టివల్స్ సందర్భంగా మనము లైబ్రరీ సైన్స్లో ఉన్నటువంటి రికార్డెడ్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము ఒక ఆఫర్ అయితే ప్రకటించడం జరుగుతూ ఉంది. ఆ ఆఫర్కి సంబంధించినటువంటి పోస్టర్ మనం రిలీజ్ చేయడం జరిగింది. ఆ పోస్టర్ ఏంటంటే రక్షాబంధన్ స్పెషల్ ఆఫర్. ఏంటంటే స్వాతంత్ర దినోత్సవము 15th August 15th and అట్లాగే 19th అనేటువంటి వెను వెంటనే దగ్గరలో ఉన్నాయి కాబట్టి మనము రక్షాబంధన్ని పురస్కరించుకొని ఈ యొక్క ఆఫర్ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి ఈ ఆఫర్ అనేటటువంటిది 19th రోజు రక్షాబంధన్ ఉన్నట్లయితే దానికి ముందు రోజు తర్వాత రోజు 2 రోజులు, మొత్తానికి 3 రోజులు కూడా ఈ యొక్క ఆఫర్ని మనము ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో మీరు ఈ ఆఫర్ని పొందాలి అని చెప్పేసి అంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Yadadri Study Circle అని టైప్ చేసినట్లయితే ఈ లోగోతో మీకు అక్కడ కనిపిస్తుంది. అక్కడి నుంచి మీరు మన Yadadri Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే అక్కడి నుంచి ఉంటుంది. సో ఇప్పటి వరకు మనకు అక్కడ ఉన్నటువంటి ప్రైస్ ఏంటంటే 6,000 రూపీస్ మనకు 1 ఇయర్ ఆఫర్ తోటి 1 ఇయర్ తోటి 6,000 రూపీస్తో ఉన్నది. సో 6,000 రూపీస్తో ఉన్నది. సో దానిని మనం ఏం చేస్తున్నామంటే 4,444 రూపాయలకు ఈ యొక్క ఆఫర్ని ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఒక 1 ఇయర్ కోర్స్ 1 ఇయర్ ఆఫర్ మాత్రమే ఉన్నది. సో అట్లాగే దాంతో పాటుగా మనం 6 మంత్స్ ఆఫర్ని కూడా మనం ఇస్తూ ఉన్నాము. ఈ 6 మంత్స్ ఆఫర్ ఏంటంటే 2,222 రూపాయలకు ఈ యొక్క ఆఫర్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి ఈ ఆఫర్స్ అనేటటువంటిది రెండు కూడా మనకు ఈ యొక్క 3 రోజులు మాత్రమే ఉంటుంది. ఈ 3 రోజులు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ 3 రోజులు ఈ యొక్క ఆఫర్ని యూటిలైజ్ చేసుకున్నట్లయితే మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్, Library Science సంబంధించిన ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసుకున్నా కూడా మీకు ఈ క్లాసెస్ అన్నీ కూడా ఉపయోగపడతాయి. సో మీకు అంటే ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో దాదాపుగా ఏంటంటే మీకు ఉన్నటువంటి యూజీసీ నెట్ కావచ్చు, సెట్ కావచ్చు, all public service commission, all states public service commission exams, అట్లాగే degree college lecturers, junior college lecturers, అట్లాగే మెడికల్ కాలేజ్ కావచ్చు, ఓకే, ఏపీలో మెడికల్ కాలేజీ ఉన్నటువంటి దాంట్లో కావచ్చు, అట్లాగే ప్రతి దాంట్లో కూడా అన్ని లైబ్రరీ ఎగ్జామ్స్. త్వరలో ఏంటంటే కేవీఎస్ నోటిఫికేషన్ రాబోతా ఉన్నది, 350 పోస్టులతోటి మళ్ళీ కేవీఎస్ నోటిఫికేషన్ రాబోతా ఉంది. అట్లాగే ఈఎంఆర్ఎస్ ఏకలవ్య మోడల్ స్కూల్స్లో కూడా నోటిఫికేషన్ రాబోతా ఉన్నది, పబ్లిక్ లైబ్రరీస్లో కూడా నోటిఫికేషన్ రాబోతా ఉన్నది. సో కాబట్టి వీటన్నిటిని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ ఆఫర్ అనేటువంటి 3 రోజులు మాత్రమే ఉంటుంది. ఇంతకుముందు కూడా 2-3 దఫాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క 2 days 3 days మాత్రం ఇంతకుముందుకు ఇవ్వడం జరిగింది.
మళ్ళీ ఆ తర్వాత ఈ యొక్క ఆఫర్ అనేటువంటిది క్లోజ్ అవుతా ఉంది. ఇంతకుముందుకు చాలామంది కూడా ఆఫర్ని యూటిలైజ్ చేసుకోకపోవడం వల్ల చాలామంది కూడా బాధపడ్డారు. సో మళ్ళీ ఆ ఆఫర్ అనేటువంటి మళ్ళీ ఇప్పుడు ఇస్తూ ఉన్నాం. సో కాబట్టి ఈ ఆఫర్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఓకే, సో ఈ క్లాసెస్ అనేది మనకు 10th chapter సంబంధించినటువంటి క్లాసెస్ అన్నీ కూడా మన యొక్క యాప్లో అవైలబుల్గా ఉన్నవి. ఇవన్నీ కూడా క్లాసెస్ అన్నీ కూడా మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఓకే, thank you అండి. అందరూ ఈ ఆఫర్ని యూటిలైజ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you, all the best.